నమస్తే అండి, IV's Kitchenకి తిరిగి స్వాగతం.
ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే recipe tasty, traditional and healthy recipe gummadikaya pulusu మరియు ముద్దపప్పు అండి. మనం ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు కొత్త వెరైటీస్ చేసి పెడదామని ఆలోచిస్తూ ఉంటాం కదా, కానీ అప్పుడప్పుడు మధ్యలో ఇలా మన సాంప్రదాయ వంటకాలని పిల్లలకి పెద్దవారికి రుచి చూపించండి, వాళ్ళు కూడా కొత్తగా ఫీల్ అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ముద్దపప్పు చేయడం కోసం కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పుని వాష్ చేసి తీసుకోవాలండి. ఇందులోనే మనం 2.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో దానితోనే ఈ విధంగా నీళ్లు పోసుకుంటే పప్పు ఉడికేసరికి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక చిన్న గ్లాస్ ఇలా వేయడం వల్ల పప్పు వాటర్ పైకి పొంగి రాకుండా ఉంటుంది. దీనిపైన మూత పెట్టేసి విజిల్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చినాయి అంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక నిమిషం పాటు ఈ పప్పుని కలుపుకుని ఉడికించుకుంటే అంతా రెడీ అయిపోయింది. ఇక ముద్దపప్పు రెడీ అయిపోయిందండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఇంకా గుమ్మడికాయ పులుసుని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను చిన్న సైజు గుమ్మడికాయని తీసుకున్నానండి. ఇది బాగా అయిన కాయే, లేతకాయ అయితే పులుసుకి బాగోదు. ఇలా తీసుకున్న కాయని వాష్ చేసిన తర్వాత నేలపైన ఒకసారి కొడితే కొంచెం పగులుతుంది. మన పెద్దవారు ఎప్పుడైనా కాయని డైరెక్ట్గా కోయరండి. అలా పగిలిన కాయనే ముక్కల్లా కోసి నేను కూడా తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లాన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసి దీన్ని ముందు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిన్న ఉల్లిపాయలు అయితే 2, మీడియం సైజ్ అయితే 1, ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకుని కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని మనం పప్పు వండిన అదే కుక్కర్ని వాష్ చేసుకున్న తర్వాత అందులోకి ఈ ఉల్లిపాయ పేస్ట్ని తీసుకోవాలి. అలాగే ఇందులో నీళ్లు పోయాలండి. గుమ్మడికాయ పులుసుకి నీళ్ళు ఎక్కువగా పడతాయి. ఇందులో నేను 2 నుండి 2.5 లీటర్ వరకు వాటర్ పోసాను. చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ కారం వేసుకుని ఇందులో బెల్లం వేయాలండి. ఖచ్చితంగా 150 గ్రాముల పైనే పడుతుంది. బెల్లం అనేది ఎక్కువగా వేస్తేనే ముక్క ఆ స్వీట్నెస్ అంతా పీల్చుకుని చాలా రుచిగా ఉంటుంది. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గొజ్జు తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఈ పులుసుని మరుగు పట్టనివ్వాలండి. ఈ లోపల మనం గుమ్మడికాయ ముక్కని కట్ చేసుకుని వేసుకోవచ్చు. 2 పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడ గుమ్మడికాయ ముక్కలు అనేవి మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. మనకి వీలైనంత పెద్దగా కట్ చేసుకుంటేనే ముక్క అనేది విడిపోకుండా బాగుంటుంది.
ఇలా ముక్కకి నాటు పెట్టడం అనేది నేను ఎప్పటి నుండో పెద్దవాళ్ళ దగ్గర చూస్తున్నదండి. అలా ఎందుకు చేస్తారో నాకు తెలియదు, కానీ నేను కూడా అలాగే కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. ఇక ఇందులో మనం చేసేది ఏమీ లేదండి, ఇది బాగా మరగాలి. ఇదివరకటి రోజుల్లో అయితే మార్నింగ్ పెట్టి మధ్యాహ్నం వరకు కూడా పొయ్యి మీద ఈ పులుసును మరిగించేవారంట. అప్పుడే దీని రుచి అనేది బాగుంటుంది. కనీసం మనం గంట గంటన్నర పాటైనా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఇక్కడ నేను పెట్టిన పులుసు సగానికి అయిందండి. చివరిగా ఉప్పు, కారం, పులుపు, తీపి చెక్ చేసుకుని తగ్గినట్టయితే వేసుకోవాలి. ఇక దీనికి తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయ ముక్కలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటిని వేపుకోవాలండి. మనం ఈ పులుసులో తీపి ఎక్కువగానే వేసి చేస్తున్నామండి. అలా వేస్తేనే ముక్క ఆ స్వీట్నెస్ అంతా పీల్చుకుని చాలా రుచిగా ఉంటుంది. పులుసులో మాత్రం ఉప్పు, కారం, పులుపు, తీపి అన్నీ సరిపడాగా ఉంటాయి. తీపి మీకు ఇష్టం లేకపోతే తగ్గించైనా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నా పద్ధతిలో నేను ఎప్పుడూ చేసే విధంగానే తీపి ఎక్కువ వేసుకునే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ తాలింపు వేగిపోయిందండి. ఇందులో చివరిగా చిటికెడంత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు, మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, ఒకసారి అటు ఇటు కదుపుకుని వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపును తీసుకెళ్ళి ఆ ఉడుకుతున్న గుమ్మడికాయ పులుసులో వేసేసుకోవడమే. ఈ తాలింపు పులుసులో పడగానే ఒక్కసారిగా వాసన వస్తుంది చూడండి. ఆ వాసనకి నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. అంతేనండి, gummadikaya pulusu రెడీ అయిపోయింది. మనం ముందుగానే ముద్దపప్పు కూడా చేసేసుకున్నాము. ఇక ఈ రెండింటిని మనం రైస్తో పాటు వడ్డించుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చిన్న సైజు గుమ్మడికాయని తీసుకున్నాను కనుక 150 గ్రాముల వరకు బెల్లం వేసానండి. అదే కాయ పెద్దదైతే ఇంకా ఎక్కువ బెల్లమే పడుతుంది. కాయకి తగ్గట్టు బెల్లం అనేది వేసుకోవాలి. మరి మీకు ఈ రెసిపీ కనుక ఇలా చేయడం నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.